Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను పొంగల్ చేస్తున్నానండి స్టోర్ బియ్యంతో. చూసారు కదా, పెసరపప్పు అండి, పెసరబేళ్ళు అంటాం కదా, ఇలాగా పెసరపప్పు. చూడండి, స్టోర్ బియ్యంతో అయితే నేను పొంగల్ అయితే రెడీ చేస్తున్నానండి. చూడండి నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. చూడండి, నేను ఒక కప్పు అయితే ఈ పెసరబేళ్ళు తీసుకున్నానండి. కొంచెం ఫుల్గా అయితే స్టోర్ బియ్యం తీసుకున్నా. ఈ రెండు మనము ఈ దోరగా వేయించుకోవాలండి, కొంచెం ఇలా లైట్ కలర్ వచ్చినంత వేయించుకోవాలి పెసరబేళ్ళు. చూసారు కదండి, ఈ రెండు ఏమి నానవసరం లేదండి. ఈ రెండు కడిగేసుకుని అప్పటికప్పుడు మనం ఉడికించుకోవాలి. ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. జీలకర్ర అండి, కొంచెం జీలకర్ర, కొంచెం జీడిపప్పు, కొన్ని పాలండి. మీకు ఇష్టమైతే తీసుకోండి, లేకుంటే లేదు. పాలు వేయటం వల్ల మనకి పొంగల్ అనేది టేస్ట్ పెరుగుతుందండి. కొంచెం కళ్ళుప్పు తీసుకున్న, కొన్ని మిరియాలు, ఇలా చూడండి, ఇలా సన్నగా తరిగిన అల్లం అండి, కొంచెము కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొన్ని పైసీకి తగినన్ని పచ్చిమిరపకాయలు, టేస్ట్కి తగినంత నెయ్యి తీసుకోవాలండి. నేను పెద్ద రెండు స్పూన్ నెయ్యి తీసుకున్న. పోయి వట్టి మిరపకాయలండి. చూసారు కదండి, మనకి పొంగల్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ పెట్టేసిన. నేను ఇలానే చేస్తానండి. మీ స్టైల్లో ఎలా చేస్తారో నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూసారు కదా, మనము ఇలా కడాయి తీసుకుందాము. ఈ కడాయిలోనే పప్పు అండి కడిగేసుకొని మనము కుక్కర్లో కన్నా ఇలానే ఉడికించుకోండి, టేస్ట్ బాగా వస్తుంది. మొత్తం ఈ రెండు కలిపి నీట్గా కడిగేసుకొద్దాం రండి. చూసారు కదండి, ఇలా కడిగేసుకొని మనము కప్పుకి డబల్ వేసుకోవాలండి. మనం ఒక కప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పుకి మూడు కప్పులండి. ఇదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. నాలుగు తీసుకున్నా పర్వాలేదండి, మనకి అంత మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా మీడియం సైజులో అయితే బాగుంటుంది పొంగల్. ఇది శుభ్రంగా నీట్గా కడిగేసుకొని ఇప్పుడు వాటర్ ఎంత వేసుకోవాలో ఇలా నీట్గా కడిగేసుకోండి. ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి. మూడు నాలుగు సార్లన్నా కడుక్కోండి. చూడండి, ఇలా మనము నాలుగు ఐదు సార్లు అయితే శుభ్రం కడిగేసుకున్నాం కదా. చూడండి, ఇదే కప్పుతో నేను మీకు తెలియాలి కదండి, మీకు క్లియర్గా చూపిస్తా. చూడండి, కప్పుకి మూడు కప్పులు వేసుకోవాలండి. దీనికి మనం రెండు ఒక కప్పు రైస్, ఒక కప్పు పప్పు వేసినాం కదండి. ఇలా కావాలంటే మీరు ఉడికినాక తక్కువ అయితే వేడి నీళ్ళు కూడా వేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. చూడండి, మూడు కప్పులు వేసినాం అంటే మనం ఒక కప్పుకి అనమాట. ఇవి నాలుగు కదండి, ఇంకో రెండు వేద్దాము. చూడండి, నాలుగు వేసినాం కదా, ఐదు. మీకు అన్నీ నేను లైవ్లోనే చూపిస్తున్నానండి. చూసారు కదా, ఆరు వేసేసినాము. దీంట్లో సాల్ట్ కానీ ఏం వేయకూడదండి, మనకి హాఫ్ కుక్ అయ్యే వరకు కూడా సాల్ట్ కూడా వేయకూడదు, తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టేసుకుందామండి మనము. చూసారు కదండి, ఇలా మనం పొయ్యి మీద పెట్టేసుకుని ఇది మెత్తగా ఉడికే వరకు వెయిట్ చేద్దామండి. మూత అయితే పెడదాం.
చూద్దామండి, మనకి పొంగల్ అయితే రెడీ అయిందేమో. వావ్, చూసారు కదండి మనము ఎంత కరెక్ట్గా తీసుకున్నామో. మరీ మెత్తగా అయితే అయిపోకూడదు. చూసారు కదా, ఈ మాత్రము కొంచెం పలుగ్గుండాలి మనకి, ఎందుకంటే ఇది మనకి చల్లగా అయిపోయిందంటే మరీ గట్టిగా అయిపోతుంది. చూసారు కదండి, ఇలా ఉడకాలి. చూసారు కదా పొంగల్. మీకు ఇంకా మెత్తగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ అయితే వేసుకొని నేను ఇలానే చేస్తాను. మనం ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాం. చూసారు కదా, ఇది మనకైతే కంప్లీట్గా అయిపోయిందండి ఇంకా పొంగలి. ప్లీజ్ అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదండి. చేసుకున్న వారు ప్రతి ఒక్కరికి కూడా thanks అండి, అందరికీ చూసిన వారు అందరికీ. ఇప్పుడు దీంట్లోనే మనము ఒక కప్పు పాలు వేసుకుందామండి. పచ్చిపాలు వేసుకుంటే సరిపోతాయి, మీరు ఏ పాలన్నా వేసుకోండి. నేను డైలీ నేను వాడికి పెట్టుకున్నా కదా, ఆ పల్లి పాలు అయితే వేస్తాను. మనకి ఇలా పాలు వేసుకోవటం వల్ల రుచి అనేది బాగా పెరుగుతుందండి పొంగల్. చూసారు కదండి, ఇప్పుడు మనము ఇది ఇలా మగ్గనిద్దాం. మనము ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని ఇంకా మనం ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. కాజు చూసారు కదా, జీడిపప్పులు, నెయ్యి అన్నీ తాలింపులు వేసుకొని మనం వేసుకుంటే సరిపోతుంది. చూద్దామండి, ఇక్కడ కడాయి పెట్టుకున్నాం కదా, దీంట్లో మనము మీరు నెయ్యి ఎంతన్నా వేసుకోండి, బాగుంటుంది. ఇలా పెద్ద రెండు స్పూన్లు అయితే నెయ్యి వేసేసుకున్నాను నేను. చూడండి, ఫస్ట్ నేను అల్లం ముక్కలు వేస్తాను, పచ్చివాసన రాకుండా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర, మిరియాలండి కొన్ని వేసుకుందాము, జీడిపప్పులు ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. చూడండి, ఇప్పుడు దీంట్లోనే మనము వట్టిమిరపకాయలండి, కరివేపాకు, కొత్తిమీర లాస్ట్లో వేసుకుందామండి పైన షో కోసం. చూడండి, నేను స్టవ్ అయితే క్లోజ్ చేసేసిన. ఇప్పుడు మనం పొంగల్ తీసేద్దాము. నేను ఇది కూడా కట్టేసానండి. ఇప్పుడు మనం ఇది ఒక్కసారి అడుగు పట్టుకుంటా కలబెట్టేసుకొని ఈ తాలింపులు అనేవి వేసేసుకుందాం. చూసారు కదండి, ఇలా పొంగల్లో వేసేసుకుని మనం కొత్తిమీర గార్నిష్ చేసుకున్నామంటే చూసారు కదండి మన రోజు ఈ పొంగల్ ఎలా చేసేసుకున్నామో. చూడండి, ఇలా కలిపేసుకున్నామంటే ఎంతో టేస్టీ టేస్టీ పెసరపప్పు పొంగల్ అయితే రెడీ అండి. చూసారు కదా, మీకు కనుక నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.